Hi my dear friends, good morning friends. ఇక్కడ కీబో కాయిన్స్ అన్నీ, కేబీసీ కాయిన్స్ అన్నీ ట్రస్ట్ వ్యాలెట్లోకి పంపించే విధంగా ఈ ఇప్పుడే అప్డేట్ రావడం అయినది. మీ దగ్గర ఎన్ని కాయిన్స్ ఉన్నాను, ఎడ్యుకేషన్ కానివ్వండి, హైయర్ ఎడ్యుకేషన్ కానివ్వండి, సేవింగ్ అకౌంట్స్ కానివ్వండి, ఏ అకౌంట్స్లో ఉన్న కాయిన్స్ని కూడాను ట్రస్ట్ వ్యాలెట్లోకి పంపించమని చెప్పి ఆదేశాలు రావడమైనది. ఇప్పుడు ట్రస్ట్ వ్యాలెట్లోకి మన దగ్గర ఉన్న కాయిన్స్, మీ దగ్గర ఉన్న కాయిన్స్ని ఎలా పంపించాలి అనే దాన్ని వీడియో ఇప్పుడు మనము చూద్దాం. మీరు ఫస్ట్ ట్రస్ట్ వ్యాలెట్లోకి వెళ్ళి ట్రస్ట్ వ్యాలెట్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత నాకు బయోమెట్రిక్ అడుగుతుంది. ఓపెన్ చేస్తున్నాను trust wallet. Okay, trust wallet open చేసిన తర్వాత ఈ విధంగా కిందకి వెళ్తే ఇక్కడ మేనేజ్ క్రిప్టో అనేది ఉంటుంది. మేనేజ్ క్రిప్టో పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇవన్నీ మనకి ఆప్షన్స్ వస్తుంటాయి. ఇందులో కేబీసీ అనేది ఉండదు. పైన టాప్లో ప్లస్ సింబల్ అనేది ఒకటి ఉంది. ఇక్కడ ఉంది చూడండి ప్లస్ సింబల్. ఆ ప్లస్ సింబల్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇన్స్టెంట్గా డిఫాల్ట్గా ఎథీరియం ఉంటుంది. మనము ఎథీరియంలో చేయడం లేదు. ఈ ఎథీరియం పైన క్లిక్ చేస్తే మనము బిఎన్బి స్మార్ట్ చైన్ పైన కేబీసీ వర్క్ అవుతూ ఉంది. ఇక్కడ మనము బిఎన్బి స్మార్ట్ చైన్ని ఇక్కడ ఈ ఎథీరియం పైన క్లిక్ చేస్తే కనుక ఈ విధంగా మనకి డిస్ప్లే వస్తుందండి. మనము బైనాన్స్ బిఎన్బి స్మార్ట్ చైన్ పైన వర్క్ అవుతూ ఉంది కాబట్టి బిఎన్బి స్మార్ట్ చైన్ మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత కేబీసీ స్మార్ట్ కాంట్రాక్ట్ అనేది ఒక అడ్రస్ ఉంది, మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మన వాట్సాప్ గ్రూప్లో కానీ టెలిగ్రామ్ గ్రూప్లో కానీ కూడా నేను పంపిస్తాను. ఈ అడ్రస్సు ఇలా ఉంటుంది. ఈ అడ్రస్ని మనము కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్లో మనము క్లిక్ చేయాల్సి ఉంటుంది. పేస్ట్ చేసి పేస్ట్ చేసిన వెంటనే ఇటు చూడండి, Kibo coin symbol K B C D decimal eighteen, ఈ విధంగా మనము చూడొచ్చు. తర్వాత ఇంపోర్ట్ పైన క్లిక్ చేయాలి. ఇంపోర్ట్ పైన టచ్ చేస్తే మనకి ఈ విధంగా కేబీసీ అనేది కనపడుతుంది. చూడండి, కేబీసీ అనేది కనపడింది. ఇప్పుడు మనము ఇక్కడ నుంచైనా అడ్రస్ తీసుకోవచ్చు, లేదంటే బ్యాక్ ఉంది కదా, దానిపైన మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఇక్కడ ఉండే ఇన్ఫర్మేషన్లో కేబీసీ ఎక్కడ ఉండాల ఎక్కడ ఉందనేది మనము చూడాలి. ఇలా మనం చూసుకోలేకపోతే ఇక్కడ సెర్చ్ బటన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి కేబీసీ అని క్లిక్ చేస్తే కనుక మనకు ఫస్ట్ ఆప్షనే చూపిస్తుంది, కేబీసీ బిఎన్బి స్మార్ట్ చైన్ అని. మనము దానిపైన టచ్ చేస్తే టచ్ చేసినట్లయితే ఈ ఈ విధంగా సెండ్ ఆప్షన్ ఒకటి, రిసీవ్ ఆప్షన్ ఒకటి, స్వాప్ ఆప్షన్ ఒకటి వస్తుంది. మనకి ఏ ఆప్షన్ కావాలి అంటే మనము రిసీవ్ చేసుకుంటున్నాం కాబట్టి రిసీవ్ పైన క్లిక్ చేయాలి. మనము ఏమన్నా కాయిన్స్ వేరే వాళ్ళకి పంపించాలంటే సెండ్ పైన క్లిక్ చేయాల్సి వస్తుందండి. ఇప్పుడు రిసీవ్ పైన క్లిక్ చేద్దాం. రిసీవ్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా అడ్రస్ వస్తుందండి. ఈ ఇక్కడ మనము కాపీ చేసుకోవాలి అడ్రస్ని. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే అడ్రస్ ఆటోమేటిక్గా కాపీ అయిపోతుంది. అప్పుడు మనము కీబోర్డ్ డాట్ ఇన్ అని క్లిక్ చేస్తే కీబోర్డ్ డాట్ ఇన్ అని క్లిక్ చేస్తే వెబ్సైట్ వస్తుంది.
వెబ్సైట్ చేసి వచ్చినప్పుడు మనము మన యూజర్ నేమ్ పాస్వర్డ్ వేసి అకౌంట్ని ఓపెన్ చేయాల్సి వస్తుంది. ఓపెన్ చేసి ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్లో త్రీ లైన్స్ ఉన్నాయి కదండి, దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసి అలాగే కొంచెం కిందకు వచ్చినట్లయితే మనకి ఇక్కడ అప్డేట్ కేబీసీ వ్యాలెట్ అడ్రస్ అని వస్తుంది. దానిపైన మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఒక బాక్స్ ఓపెన్ అవుతుంది. మనం ఏ అడ్రస్ అయితే కాపీ చేసినామో ఆ అడ్రస్ని ఇక్కడ పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసి సబ్మిట్ బటన్ క్లిక్ చేయాలి. ఇక్కడ ఉంది కదండి, సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయాలి. చాలా ఈజీ అండి, చాలా ఈజీ. తర్వాత కన్ఫర్మ్ అని క్లిక్ చేయాలి. అప్పుడు B E P twenty address updated successful అని వస్తుంది. అంతేనండి, చాలా ఈజీ. ఎవరైనా ట్రస్ట్ వ్యాలెట్ చేసుకోకపోతే మన ఛానల్లోనే ట్రస్ట్ వ్యాలెట్ని ఏ విధంగా డౌన్లోడ్ చేయాలి, ఎలా దాన్ని మనం పూర్తిగా కేవైసీ చేయాలి, అథెంటికేషన్ ఎలా చేయాలి అనేది వీడియో ఉంది. ఆ వీడియోని చూసినట్లయితే మీకు ఎలా ట్రస్ట్ వ్యాలెట్ అప్డేట్ చేయాలి, ఎలా ఇన్స్టాల్ చేయాలనేది ప్రాసెస్ ఉంది. చాలా ఈజీ అండి ఇది. అందరూ జాగ్రత్తగా చేసుకోండి. అందరూ జాగ్రత్తగా చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇదేనండి, చాలా ఈజీ. మనము ట్రస్ట్ వ్యాలెట్లో వెళ్ళి రిసీవ్ అడ్రస్ పైన క్లిక్ చేస్తే రిసీవ్ అడ్రస్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ కాపీ చేసుకోవాలి అడ్రస్ని. ఇక్కడ అప్డేట్ కేబీసీ వ్యాలెట్ అడ్రస్ ఉంటుంది కదండి, చూసారా, ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడ మనం కాపీ చేసిన దాన్ని పేస్ట్ చేసినట్లయితే పేస్ట్ చేసి సబ్మిట్ చేసి కన్ఫర్మ్ చేయండి, అయిపోతుంది. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే my dear friends తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్స్ అన్నీ వస్తుంటాయి. అదేవిధంగా షేర్ చేయండి మన ఫ్రెండ్స్కి, టీంకి, వాళ్ళు కూడా చేసుకుంటారు. Okay my dear friends, thank you, thank you very much.